నమస్సుమాంజలి. సున్నమించుకు తేగదే సుందరాంగి అని పండితుల వారు నాలుగవ పాదంలో సంబోధన విన్న స్త్రీ ఆనందంతో సున్నం తేడానికి ఇంటిలోకి వెళుతూ, ఈ పాదంలో ఇంత చక్కగా పొగిడారే, మిగిలిన మూడు పాదాల్లో ఇంకే విధంగా పొగిడారు అని ఆ మూడు పాదాల్లోని సారాంశాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉన్న సందర్భంలో ఆమెకి ఏమర్థమైందంటే, కొంచెం సున్నమివ్వా దరిద్ర దేవత అనేటువంటి చమత్కారం అర్థమైంది. దానికి ప్రతిగా ఆమె కూడా పాండిత్యములో కొంచెం ప్రావీణ్యం ఉన్న వ్యక్తి కాబట్టి ఏ విధంగా సమాధానం ఇచ్చిందో ఈ పద్యంలో చెప్పబోతున్నాను. శతపత్రముల మిత్రుని సుతు జంపిన వాని భావసూనును మామన్ సతతము దాల్చెడి ఆతని సుతవాహన వైరి వైరి సున్నం విదిగో అని సమాధానమిచ్చింది. అంటే శతపత్రములు, శత అంటే 100, పత్రములు అంటే రేకులు, 100 రేకులు కలిగింది పద్మం. పద్మానికి మిత్రుడు సూర్యభగవానుడు. అంటే కలువలు వికసించడానికి సూర్యరశ్మి అవసరం కాబట్టి అందుకే నళినీ బాంధవుడు అంటారు ఆయన్ని. ఆ సూర్యభగవాని యొక్క సుతుడైనటువంటి కర్ణుని చంపినవాడు అర్జునుడు. అర్జునుని యొక్క బావ శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని యొక్క సూనుడు అంటే కుమారుడు ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నునికి మేనమామ చంద్రుడు. చంద్రుని సతతము అంటే ఎల్లప్పుడూ కూడా తల మీద దాల్చినవాడు శివుడు. శివుని యొక్క కుమారుడు విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుని యొక్క వాహనము ఎలుక. ఎలుకకు విరోధి పిల్లి. పిల్లికి విరోధి కుక్క. ఓ కుక్క సున్నమిదిగో అని చమత్కారంగా ఆమె సమాధానం ఇవ్వడం అనేది జరిగింది. ధన్యవాదములు.